భీమవరం హనుమంతు గారు మాట్లాడతారని సందేశం పంపించారు ఇక్కడికి. హనుమంతు గారిని వచ్చి వేదిక మీదకి మాట్లాడాల్సిందిగా కోరుతాము. భీమవరం.
భీమవరం నుంచి వచ్చినటువంటి హనుమంతు మేస్త్రి గారు చక్కగా అందరు గట్టిగా చప్పట్లు అంటే
ఎవరైనా ఇంకా.
గురు సమానులు, పెద్దలు, వేదికను అలంకరించిన రాష్ట్ర పెద్దలకి, అలాగే వేదిక ముందరున్న మెకానిక్ సోదరులకి, The Bhimavaram motorcycle mechanical welfare association తరపు నుంచి నమస్కారాలు తెలుపుతూ, ముఖ్యంగా మన రాష్ట్ర అధ్యక్షులు ధర్మన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ, మన అన్న పుట్టినరోజు మనందరికీ ఆయన పుట్టినరోజు రావటం, మనం అందరం ఒకే దగ్గరికి చేరుకోవటం, ఆయనకి విశేష చెప్పడం అది ఎంతో సంతోషకరమైన విషయం. అలాగే మన పెద్దలు, మన రాష్ట్ర అధ్యక్షులు ఆదేశాల మేరకు ఈ మీటింగ్ ఉద్దేశం ముఖ్యంగా మన పాలసీల గురించి, మన సమస్యల గురించి మనం మాట్లాడుకుని చర్చించుకుందామనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో దూర ప్రాంతాల నుంచి అందరం కలిసి ఒక చోటకి మీట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్ర అధ్యక్షులు ఇచ్చిన ఎజెండా ప్రకారం జిల్లాలో ఉన్న టూ వీలర్ మెకానిక్ సోదరులందరూ ఒకే కుటుంబం కింద ఉండాలి, ఒకే ఎజెండా ఉండాలని ఆశించి కోరడం జరిగింది. నేను తెలుసుకున్నది ఈ 2-3 సంవత్సరాల్లో రాష్ట్ర యూనియన్ని గమనించి మేము గమనించి ఫాలో అయ్యింది ఏంటంటే, మాకు పెద్దగా బంధువులు కానీ మిత్రులు కానీ లేరు. కానీ రాష్ట్రంలో ఏ మూలకెళ్ళినా, ఏ చిన్న పట్టణానికి వెళ్ళినా మెకానిక్ సోదరుడు, మోటార్ సైకిల్ మెకానిక్ సోదరుడు లేని ఊరు లేదు. మోటార్ సైకిల్ మెకానిక్ ఉన్న ఊరులో నేను ఎక్కడికి వెళ్ళినా నా బంధువు ఉన్నాడనే ఫీలింగ్ కలుగుతుంది అందరిలో.
ఈ రాష్ట్ర యూనియన్ అభివృద్ధి జరగటం వల్ల ఈ అభిప్రాయానికి మనమందరం రావడం జరిగింది. గబుక్కుని మనం ఏదైనా పొరుగురు వెళ్ళినప్పుడు, అక్కడ ఏదైనా ఇబ్బందుల్లో చిక్కుకున్నప్పుడు నా సోదరుడు ఎవరో ఒకడు ఉంటాడనే ధైర్యం మన ధర్మన్న గారు కలగజేయటం, ఈ కమ్యూనికేషన్ పెరగటం ఎంతో ఎంతో ధైర్యం ఇచ్చింది మన మెకానిక్ సోదరులందరికీ. అలాగే రెండో పాలసీ ప్రకారం మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మెకానిక్ సోదరుల ఆరోగ్య భద్రత, అలాగే రాష్ట్ర యూనియన్, జిల్లా యూనియన్లు నడపడానికి కావాల్సిన ఆర్థిక విధానాలు, మెకానిక్ సోదరుల ఆరోగ్య భద్రత గురించి ముఖ్యంగా చెప్పాలంటే అక్కడ లోకల్ యూనియన్లు గ్రూప్ ఇన్సూరెన్సులు చేస్తే ఏదైనా ప్రమాదవశాత్తు కానీ, మరణించడం కానీ, యాక్సిడెంట్లు కానీ జరిగితే ఆ యూనియన్ ఆదుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ గ్రూప్ ఇన్సూరెన్సులు చేసుకోలేని యూనియన్లు ఏమన్నా ఉంటే ఆ దిశగా ఆలోచించి ఆ గ్రూప్ ఇన్సూరెన్సులు చేసుకోవాల్సిందిగా నా తరఫున మనవి చేస్తున్నాను. అలాగే అన్నగారు ఎంతో అభివృద్ధి పథంలో మన రాష్ట్ర యూనియన్ని నడపడం జరుగుతుంది. అలాగే జిల్లాల వారీగా ఉన్న యూనియన్లు కూడా జిల్లా అధ్యక్షుల వారు నడపడం జరుగుతుంది. మనం మరీ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ యూనియన్లు నడవాలంటే మన లోకల్ యూనియన్లకి ఎలాగ ఆర్థిక పరమైన మనం సపోర్ట్ చేస్తున్నామో అలాగే రాష్ట్ర యూనియన్లకి, జిల్లా యూనియన్లకి మనం కూడా మన వంతు ఆర్థిక సహాయం అందించాలి. అందించకపోతే ఇవాళ మోరల్ సపోర్ట్ ఎంతో అలాగే ఆర్థిక సపోర్ట్, ఆర్థిక దాన్ని అందరూ ప్రతి ఒక్క మెకానిక్, రాష్ట్ర యూనియన్లు, మెకానిక్ రాష్ట్ర యూనియన్లు, జిల్లా యూనియన్లు, లోకల్ బాడీ యూనియన్లు ఆలోచించి ఆ దిశగా కూడా ఆలోచిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మన దాయినేని ధర్మన్న అంటాం కానీ, ధర్మారావు గారు అంటాం కానీ, అంటాం కన్నా ధర్మన్న అంటే అది మనసులోంచి ఎంతో ఆప్యాయతతో వచ్చే మాట కాబట్టి మన ధర్మన్నకి మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ జై హింద్.